కంటెంట్ మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఈ మూడు పార్టీలు, ప్రధానంగా మోడీ గారికి మాట్లాడేటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజలు స్పందించిన తీరు మీరు స్పష్టంగా చూశారు. యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్ గా ఆశా గారు మీరు గమనించండి, ఆయన ఆ వేదిక మీద కూర్చున్నంత సేపు కూడా ఒక ముళ్ళ కిరీటం మీద కూర్చున్నట్టుగా, ముళ్ళ సీటు మీద కూర్చున్నట్లుగా మరి మోడీ గారు, మనం ఆయన యొక్క ముఖ కవళికలను బట్టి, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మనం గమనించాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు మోడీ గారిని, ఆశ గారు
ముళ్ళ సీటు మీద కూర్చుని నవ్వుతారా? కాదు సైదా గారు, ఒక్క నిమిషం. ముళ్ళ కిరీటం మీద ముళ్ళ కిరీటం పెట్టుకొని ముళ్ళ కంచి మీద కూర్చుని ఉంటే కనుక నవ్వుతూ మాడితే మనకి విజువల్స్ మీ పక్కనే వేయడం జరుగుతుంది. inews లో ప్లే చేస్తున్నాము. మూడు పార్టీలకు సంబంధించిన అధినేతలు మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. ఓకే, సాంకేతిక లోపాలు తలెత్తినా సరే దాన్ని క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్ళి నవ్వుతున్నారు.
లేదు, it is artificial, it is a natural అమ్మా, it is not a natural, it is a artificial. Please మీరు గమనించండి చూసినట్లయితే. ఎందుకంటే మోడీ గారు అంతసేపు మాట్లాడితే ఆ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ త్రివిధ దళాలు కలిసి సమీకరించినటువంటి జనాలు ఎక్కడైనా స్పందించారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనించండి, ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటా ఉన్నారు ఇప్పుడు కూడా మోడీ గారు ఈ సభకు వస్తే
ఎందుకు టార్చ్ లైట్స్ ఆన్ చేయమంటే ఆన్ చేయలేదా అక్కడ ఉన్నటువంటి ప్రజలు? మీ సెల్ ఫోన్ లో ఉన్నటువంటి టార్చ్ ఆన్ చేయండి అంటే ఆన్ చేస్తున్నారు కదా, కాదా?
ఏమండి
వాళ్ళ యొక్క మద్దతును తెలిపినట్టు కాదా అది?
అమ్మ ఒక విషయం చెప్పమంటారా? మోడీ గారికి మాటకి ఇలువ ఉంటే ఆ బ్యారికేడ్స్ ఇచ్చినటువంటి ఆ పిల్లల్ని దిగమంటేనే దిగలా, పోలీసులే సహకరించలా, పోలీసులే సహకరించలా. మహేష్ గారు ప్లీజ్, ఎందుకంటే ఆగన్నా చూశాను, నేను లైవ్ చూశానన్నా, నేను
అన్న దిగేశారన్నా, దిగారన్నా, దిగారు ఎందుకన్నా? నేను
చూసాం చూసాం,
లైవ్ పదే పదే చెప్పాడు ఆయన, పదే పదే చెప్పాడు ఆయన
లైవ్ లో ఉన్నానన్నా.
చెప్పారు చెప్పారు.
మొత్తుకొని. తర్వాత పోలీసు వాళ్ళు ఎస్పీ గారు, పల్నాడు జిల్లా ఎస్పీ గారు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం కానివ్వండి, స్పందించిన తీరు ఇది మోడీ గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి విలువ, బీజేపీకి ఉన్నటువంటి విలువ చాలా స్పష్టంగా
నేను
కాదు, మళ్ళీ ఇక్కడ ఒక డౌట్ వచ్చింది సైదా గారు, మళ్ళీ ఇక్కడ ఒక డౌట్ వచ్చింది.
ఈ రాష్ట్ర ప్రజానీకం. అమ్మా ఎందుకు చెప్తానంటే
ఆ టవర్స్ ఎక్కితే ఎక్కకుండా చూడాల్సిన బాధ్యత మోదీది అంటారా? ప్రధాని హోదాలో ఎవరు టవర్స్ ఎక్కుతున్నారు, ఎవరు ఎక్కడున్నారు అనేది ప్రాసెస్ అనేది ప్రధానిది కాదు కదా, ఉన్నటువంటి సెక్యూరిటీది. అక్కడ ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత.
నేను అదే చెప్తున్నాను. ఆ సెక్యూరిటీ వైఫల్యం ఎందుకు జరిగింది? ప్రధానమంత్రి మోడీ గారు వచ్చినప్పుడు ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి బాధ్యత ఉన్నప్పుడు మరి ఎందుకు సెక్యూరిటీ కల్పించలేకపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఈ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే పోలీస్ యంత్రాంగం కానివ్వండి, మరి వైఫల్యం చెందిందంటే ప్రధాని మోడీ యొక్క వైఫల్యం రాష్ట్రంలో ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వం ఓర్వలేక సభలో ఏదైనా జరగాలని చెప్పేసి లక్ష ప్రయత్నాలు చేశారు.
కూడా మీరు గమనించండి. ఎందుకంటే
ఆ సభలో ఏదో దుర్ఘటన జరగాల, ఆ యొక్క నెపం ఈ యొక్క ముగ్గురు పార్టీలు ఎత్తాలని చెప్పేసి మీరు ఒక వైఎస్ఆర్సీపీ నుంచి వకాల్తా పుట్టించిన మాట్లాడకండి సార్, వాస్తవాలు మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడండి.
అయ్యా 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 రావు గారు వినండి, మీరెందుకంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి, ఈ రాష్ట్రాన్ని వ్యక్తి చేసినటువంటి తీసుకొచ్చి మీరు కూర్చోబెట్టి సన్మానం చేస్తా ఉన్నారు.
స్టేజ్ పైన వాళ్ళు ప్రజలకు ఇచ్చిన సందేశం గురించి మీరు మాట్లాడండి, అక్కడ బందోబస్తు గురించి మాట్లాడకండి మీరు.
మీకు ఏదైనా ఆలోచన ఉందా? వినండి, మీకు గినక ఏదైనా గినక ఆత్మ గౌరవం ఉంటే, ఆత్మ గౌరవం ఉంటే, మనస్సాక్షి ఉంటే దయచేసి మోడీ గారి గురించి మీరు మాత్రం దయచేసి పొగడొద్దు. దీన్ని గుర్తుపెట్టుకోండి. రాజధాని నిర్మాణానికి మట్టి నీళ్లు తీసుకొచ్చినటువంటి మోడీ, ప్రత్యేక హోదాని ఇవ్వనని చెప్పినటువంటి మోడీ, మీకు ఇంకా ఆయన తీసుకొచ్చి మీరు గౌరవంగా కుర్చీలో కూర్చోబెట్టి వెంకటేశ్వర స్వామి బొమ్మ ఇచ్చి సన్మానాలు చేస్తారని ఎందుకంటే దుర్మార్గం ఉందా?
కాదు సైదా గారు, సైదా గారు మీరు చెప్పిన ప్రతి పాయింట్ లో కూడా ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది.
ఎందుకంటే దుర్మార్గం ఉందా? ఈ రాష్ట్ర ప్రజలు మీకు నిన్న మొన్నటి దాకా మీ మీద ఎంతో కొంత గౌరవం ఉంది, ఇప్పుడు మీకు ఆ గౌరవం కూడా లేదు.
సైదా గారు, సైదా గారు, సైదా గారు, మీరు చెప్తున్న ప్రతి పాయింట్ లో ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది.
అది గమనించండి మీరు.
మీ పార్టీ నాయకులు ఏదైతే ఏపీసీసీ అధ్యక్షులు షర్మిల ఉన్నారో, లేదంటే మన రేవంత్ రెడ్డి వచ్చి మాట్లాడినా, మీరు మూడు పార్టీలకు సంబంధించి అటు బీజేపీ కేసినా, జనసేన కేసినా, టీడీపీ కేసినా, ఆఖరికి వైఎస్ఆర్సీపీకి ఓటేసినా సరే ఆ ఓటు వెళ్లేది బీజేపీ అకౌంట్ లోకే అని చెప్పి చెప్తున్నప్పుడు మళ్ళీ ఎందుకు అంటే వేరియేషన్స్? వైఎస్ఆర్సీపీకి బీజేపీ సపోర్ట్ చేయట్లేదంటారా, లేదంటే బీజేపీకి వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేయట్లేదంటారా, లేదంటే మీ అధినాయకులు చెప్పినటువంటి కామెంట్ తప్పంటారా?
అమ్మా ఒకటమ్మా, ఇందాక సోదరుడు రవికిరణ్ మాట్లాడాడు, ఇదేదో మా డ్రామా అని చెప్పి మాట్లాడాడు. వైసీపీ కాంగ్రెస్ రెండు ఒకటి, ఇది పెద్ద డ్రామా అంటున్నారండి. కానీ ఈ దేశంలో ఈ ప్రపంచంలో పెద్ద డ్రామా ఆర్టిస్ట్ ఎవరంటే నరేంద్ర మోడీ గారు. ఇది క్లియర్. వాస్తవంగా మీరు గమనించండి, ఈ మూడు పార్టీలు కూడా ఎంతో ఒకటి ఉంది, ఒక నానుడి, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు లాగా మోడీ గారు ప్రత్యక్షంగానేమో తెలుగుదేశం
సరేనా? మీ నాయకురాలు, ఒక నిమిషం, మీ రాష్ట్ర అధ్యక్షురాలు ఒక్క నిమిషం వినండి, వినండి.
ఆగవయ్యా రావు గారు మాట్లాడండి, మాట్లాడా ఏదంటే మీరు
డ్రామా గురించి చెప్తాను. డ్రామా ఏ విధంగా ఉంటుందో ఒక నిమిషం వినా, అయినా ఓపిక ఉండాలా. ఒక డ్రామా ఏ విధంగా ఉంటుందో చెప్తాను. ఇక్కడ హైదరాబాద్ లో ఇక్కడ తెలంగాణకు వచ్చి పార్టీ పెట్టి ఇక్కడ ఉస్మానియా బిస్కెట్ కి, ఇక్కడ దొరుకుతున్న హలీంకి, ఇక్కడ బిర్యానీకి, ఇరానీ చారుకి బ్రాండ్ అంబాసిడర్ గా వివరించి ఇక్కడే పుట్టినా అని చెప్పేసి, ఇక్కడే చచ్చిపోతా అని చెప్పేసి ఇక్కడ పార్టీ పెట్టి ఇక్కడ పాదయాత్రలు చేసి ఓవర్ నైట్ గా ప్యాకేజ్ తీసుకుని అక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చడానికి అక్కడికి వెళ్ళింది.
అన్నా మీరు మాట్లాడండి. మీరు రావు గారు మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడాలా? మీరు ఎందుకు పడతారో చెప్పనివ్వండి. అరే
ఇది వాస్తవం కాదా?
అయ్యా
డ్రామా దీన్ని అంటారా? డ్రామా దీన్ని అంటారా?
రావు గారు, మీరు ఉలిక్కిపడద్దు దయచేసి.
నరేంద్ర మోదీ గారు అంటారా?
మరి మీరెందుకు క్రిస్మస్ గిఫ్ట్లు తీసుకున్నారు?
గుమ్మడికాయ దొంగలేకుంటే భుజాలు దూరుకుంటారు ఎందుకు మీరు?
ఏమని
మరి మీ పార్టీ నాయకులు ఎందుకు క్రిస్మస్ గిఫ్ట్లు
ఆగండి, చెప్పనివ్వండి.
మాట్లాడినివ్వండి రావు గారు, ఆ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినివ్వండి, ముందు వాళ్ళు ఏం మాట్లాడతారు మాట్లాడినివ్వండి.
తీసుకున్నారు? షర్మిల మీకు యాంటీ అని చెప్పి తెలిసినప్పుడు వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ గా వెళ్తున్నారు అనుకున్నప్పుడు మరి మీరెందుకు షర్మిల గిఫ్ట్లు ఇస్తే తీసుకోవడం? దాన్ని ఏ విధంగా చూసుకోవాలి?
ఇప్పుడు గిఫ్ట్లు ఇస్తే తీసుకోవడం ఒక
అప్పుడు వచ్చిందని మీరు ఖండించలేదు.
ఆశా గారు,
మానవ లక్షణం అది.
నో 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 నో,
ఎందుకంటే
గిఫ్ట్లు ఇస్తే తీసుకోవడం
మీరు ఖండించలేదు ఆ రోజు ఆ విషయాన్ని. ఎందుకంటే అప్పటికి ఇంకా బీజేపీతో పొత్తు కుదరలేదు కాబట్టి, ఒకవేళ పొత్తు ఎటు టర్న్ తీసుకుంటుందో తెలియదు కాబట్టి కాంగ్రెస్ ను కూడా హోల్డ్లో
ఇప్పుడు ఒక్క నిమిషం,
అవును,
పెట్టించారు ఆనాడు.
షర్మిలతోటి కాంగ్రెస్ తోటి మేము ఎప్పుడు పోతామని
అది కాదమ్మా, ఈ త్రివిధ దళాల నేతలు
ఒక నిమిషం,
అనుకోలేదు కూడా.
ఇప్పుడు
గిఫ్ట్
ఎస్ సైదా గారు,
మాట్లాడుతున్నారు.
తీసుకుంటామంటే పండగ గిఫ్ట్ ఇస్తాం.
ఒకవేళ
మొన్న మేము కూడా పంపించాము
గనక జగన్ గారితో పొత్తు
సైదా గారు,
దీపావళికి, మేము కూడా పంపించాము అందరికి, వైసీపీ నాయకులు కూడా పంపించాము.
పెట్టుకుంటే, జగన్ గారితో పొత్తు పెట్టుకుంటే మరి వీళ్ళు ఏం వాళ్ళు?
అడగండి.
జగన్ గారితో పొత్తు పెట్టుకుంటే వీళ్ళ పరిస్థితి ఏంటి?
ycp నాయకులు కూడా మేము ఇక్కడి నుంచి పంపించాము. హెరిటేజ్ గిఫ్ట్లు వాళ్ళకి వచ్చారు లేదా అడగండి మీరు. ycp మంత్రులు కూడా పంపించాము మేము దీపావళికి హెరిటేజ్ గిఫ్ట్లు.
ఓకే,
గిఫ్ట్లు పంపించినంత మాత్రాన మేము పొత్తులో పోయినట్టు కాదు కదా.
ఎస్ సైదా గారు.
అరే బాబు, అయ్యా రావు గారు, మీ మోడీ గారి సహకారంతో జగన్ జైలు పంపించాడు మీ నాయకుడిని. మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇంకా ఎందుకు మీరు భజన చేస్తారు ఆయనకి?
జగన్ జైలుకు పంపించారా?
ఇంకా మీరు ఎందుకు భజన చేస్తారు ఆయనకి?
ఎవరు జగన్ జైలుకు పంపించారా? ఎవరు పంపించారా?
మీరు ఎందుకు ఇంకా భజన చేస్తారు?
ఆ తర్వాత ఒక 2 నెలల తర్వాత అది ఏంటో పరిణామం అంతా తెలియబోతుంది.
మీరు ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు మిమ్మల్ని, మీ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు.
2 నెలల తర్వాత పరిణామం తెలియబోతుంది. ఇక్కడ వినండి, ఆంధ్రప్రదేశ్లో
మీకే మాత్రం ఉంటే, మనస్సాక్షి ఉంటే మోడీతో ఎన్నికలు చేస్తే మీకు గుండు సున్నా.
బాయ్సాబ్, ఆంధ్రప్రదేశ్లో షర్మిల కంటే కూడా వేరే నాయకులు లేరా?
మీకు క్లియర్.
షర్మిల ఇక్కడికి వచ్చి పార్టీ అధ్యక్షుడు ఓవర్ నైట్ గా పారాషూట్ డైవింగ్ ఎందుకు చేసి షర్మిల కంటే తలబడిన నాయకులు లేరా ఆంధ్రప్రదేశ్లో?
మీరు ఇంకా మా మీద నిందలేస్తారు. జగన్ మీకు సపోర్ట్ చేసి మాట్లాడతారు మీరు.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకులు లేరా? అంటే షర్మిల వచ్చి అక్కడి నుంచి తెలంగాణ నుంచి షర్మిల వస్తే
మీకు చేత కాక మోడీని తెచ్చుకుంది మిస్టర్
కాదు రావు గారు,
అధ్యక్షుడు కావాలా?
ఏమండి రావు గారు, మీకు చేత కాక మోడీని తెచ్చుకుంది మీరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం.
మీరు ప్యాకేజ్ గా మాట్లాడి, మీరు package politician,
అటు పవన్ కళ్యాణ్ కలుపుకుంటే మీకు చేత కాకనా? మీకు చేత
ప్లీజ్.
Sharmila package politician అని చెప్పేసి మొత్తం మీరు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ గమనించారు, తెలుసుకున్నారు కూడా.
కాకనా చెప్పండి మీరు. అరే మీకు చేత కాక మోడీని తెచ్చుకున్నారా? మీకు చేత కాక
అర్థమైందా?
కానీ రావు గారు,
పవన్ కళ్యాణ్ కలుపుకున్నారా?
ఏ కాంగ్రెస్ పార్టీకి నోటా కంటే
రావు గారు,
ఆ విషయం చెప్పండి ముందు మీరు.
కూడా తక్కువ ఓటు పడబోతుంది.
రావు గారు, ఇదే సైదా గారు చెప్పినటువంటి కామెంట్స్ కి వాళ్ళ లీడర్స్ చెప్తున్నటువంటి మాటలకి ఎక్కడైతే పొంతన లేదని చెప్పున్నామో, ఎట్ the same time మీరు చెప్పిన దానికి కూడా పొంతన లేదు.
ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళ విధంగా మాట్లాడతారు మీరు. మీ లోపాలను మీరు చూసుకొని సరి చూసుకోండి మీరు.
మీ నాయకులు ఏం చెప్తున్నారు? షర్మిలకి వత్తాసుగా మారుతున్నారు. సొంత చెల్లెనే ఈ విధంగా చేశారు, సొంత చెల్లె ఓట్లేదని చెప్తుంది, సొంత చెల్లెనే అన్యాయం చేసిన వారని చెప్పి మీ పార్టీ నాయకులు, మీ పార్టీ అధినాయకత్వం మాట్లాడుతున్నప్పుడు
అవును, అది తెలవాలి కదా, మా ప్రజలు కూడా తెలవాలి కదా. సొంత చెల్లెలు విభేదించి బయట మాట్లాడుతుంటే అన్న నాటకం ఏంది ప్రజలు తెలుసుకుంటారు ఈరోజు.
మళ్ళీ రెండు పార్టీలు ఒకటని చెప్తున్నారు, ఎట్లా అంటారు? ఒక నిమిషం ప్లీజ్, ఒక నిమిషం ప్లీజ్.
ఆ ఏ విధంగా తెలుసుకుంటారు?
ఓకే,
ఒకవైపు వివేకానంద రెడ్డి గారి కూతురు, ఒకవైపు సొంత చెల్లెలు,
ఆశా గారు, నేను రావు గారు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, సమయం అడిగా.
ఒక నిమిషం, ఒక నిమిషం, సమయం లేదు.
సొంత కుటుంబ సభ్యులే బయట
ఎస్,
కానీ నేను వాళ్ళు ముగ్గురు మాట్లాడిన
రచ్చ చేస్తున్నారు.
ఆయన సమయాన్ని ఆయన యూజ్ చేసుకోనివ్వండి.
దాకా నేను వెయిట్ చేశా.
ఎస్ సైదా గారు,
మా వర్షన్ ఉంటారు కదా, మా పార్టీ వర్షన్ కూడా.
ఎస్ సైదా గారు చెప్పండి.
ఇంకా వాళ్ళే మాట్లాడితే ఏం ప్రయోజనం? దబాయిస్తే ఎలాగా వాళ్ళు?
ఎస్ సైదా గారు please continue,
వాళ్ళకి ఎందుకు Google పుడతా ఉంది మాట్లాడుతుంటే, వాస్తవాలు చెప్తా ఉంటే
దమాయిస్తే కాదన్నా, నాటకం అంటే నాటకం గురించి చెప్తున్నా
please please
గుమ్మడికాయలు దొంగ భుజాలు
నేను.
please please
మీకు నాటకం గురించి చెప్తున్నా, నాటకం ఏ విధంగా జరుగుతుంది, ఇరుగు తెలుగు రాష్ట్ర ప్రజలకు నాటకం ఏ విధంగా చూపించబోతుంది, ఏ విధంగా చూపిస్తుందో తెలుస్తుంది.
దొంగకుంటారు ఎందుకు మీరు? అట్టగా రావు గారు వినండి, మీరు
ఎవరు నాటకం చేస్తున్నారో
Rao గారు ప్లీజ్
ప్రత్యేక హోదా గురించి ప్రశ్నించే
తెలిసిపోతుంది.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నైతిక హక్కు మీకు లేకుండా పోయింది. రాజధాని గురించి మాట్లాడే హక్కు మీకు లేకుండా పోయింది.
Saida గారు, సైదా గారు టాపిక్ ప్లీజ్.
మీరు బానిసలుగా బతుకుతున్నారు మోడీ దగ్గర. మీరు జనసేన నాయకులు బానిసలాగా బతుకుతున్నారు. ఈ రాష్ట్ర హక్కుల్ని కాలు రాస్తా ఉన్నారు. మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఇదే, ఈ రాష్ట్రంలో మోడీని ప్రశ్నించే నాయకుడు లేడు, దమ్మున్న నాయకుడు లేడు, వీళ్ళందరూ బానిసలు అని విశాఖపట్నం సభలో చెప్పాడు.
మోదీని రాష్ట్రంలో
అది వాస్తవం.
ఒక్క నిమిషం ప్లీజ్,
కాదు ప్రపంచంలో ప్రశ్నించే నాయకుడు అని గుర్తుపెట్టుకోండి.
మీరు దాన్ని జీర్ణించుకోలేక మీరు కాంగ్రెస్ పార్టీ, జగన్
ప్లీజ్
ప్రపంచవ్యాప్తంగా మోదీ యొక్క ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పెరిగింది.
పార్టీ ఒకటే అని చెప్పి మాట్లాడతారు.
ఈరోజు మోదీ యొక్క ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా అయింది, ప్రపంచ దేశాలలో కూడా.
అరే ఎందుకండి మీరు ఇలాగా మాట్లాడతారు? రావు గారు వినండి, మీరు డిబేట్ లో మధ్యలో ఎంటర్ కావడం సాంప్రదాయం కాదు.
రావు గారు ప్లీజ్ ప్లీజ్.
మీరు మాట్లాడేటప్పుడు నేను కూడా మాట్లాడేవాడిని.
ఎందుకు మీ వైఫల్యాన్ని
మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడండి.
రావు గారు,
సమర్థించడానికి
నాటకాలు నాటకాలు అంటే
రావు గారు,
ఎందుకు మీరు?
మాత్రం ఎవరు ఎవరు ఊరుకోరు.
రావు గారు ప్లీజ్. ఎందుకంటే గతంలో మీ పార్టీ నాయకులే బీజేపీ పార్టీకి సంబంధించి ప్రధాని మోదీకి సంబంధించి అనేక విమర్శలు చేసింది కలారు చూస్తున్నా వినున్నాం. ఇప్పుడు శాశ్వత మిత్రులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు కాబట్టి ఏదైనా జరగచ్చు రాజకీయాల్లో, కాదనట్లేదు. కానీ ప్లీజ్ ఒక నిమిషం అండి. సైదా గారు ప్లీజ్ కంక్లూడ్ అండి.
ఎందుకంటే అదేనమ్మా, ఎందుకంటే ఈరోజు ఉద్దేశపూర్వకంగా ఈరోజు జగన్ పార్టీని ఇక్కడికి వచ్చి ఈ ప్రధానమంత్రి గారు గట్టిగా తీవ్రంగా విమర్శించాల్సినటువంటి సమయం ఇది. వాస్తవంగా జగన్ మీద వ్యతిరేకత ఉంటే ఈ రాష్ట్ర వైఫల్యాల గురించి గట్టిగా ప్రశ్నించాల్సినటువంటి ప్రధానమంత్రి గారు ఆ విషయాన్ని వదిలేసి, ఎందుకంటే ఇక్కడ ట్రయాంగిల్ లవ్ జరుగుతూ ఉంది కాబట్టి ఇటు జనసేన తోటి, ఇటు తెలుగుదేశం తోటి, అలాగే ycp తోటి మరి కలిసి ఆయన ప్రయాణిస్తున్నాడు కాబట్టి జగన్ విమర్శించకుండా, ముఖ్యమంత్రి గురించి కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా, లేకపోతే తెలుగుదేశాన్ని పొగుడుతూ మాట్లాడకుండా మరి కాంగ్రెస్ మీద గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే దుర్మార్గం ఉందా ఈరోజు?
అంటే ఎన్డీఏ కూటమి గురించి మాట్లాడుతున్నారు కదా సైదా గారు. ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి, అక్కడ ఇది లోక్సభ ఎలక్షన్స్ పదే పదే చెప్తున్నారు ఎన్డీఏ కూటమికి 400 పై చిలుకు రావాలని చెప్పి తెలుగులో మరి చెప్తున్నారు ప్రధాని మోదీ. కాబట్టి దాన్ని ఎస్ cm jagan గురించి ప్రస్తావించలేదు, మంత్రుల గురించి మాట్లాడుతున్నారు కానీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడారు.
అదే
నోట్ this point. కాకపోతే ఎన్డీఏ కూటమి గురించి ప్రస్తావించారు పదే పదే 400 పై చిలుకు ఎన్డీఏ కూటమి గెలవాలి, దానికి రాష్ట్రంలో కూడా ఇది కావాలని చెప్పి చెప్తున్నారు. ఓకే, ఒక్క నిమిషం సైదా గారు. ఎస్ హనుమంత్ రెడ్డి గారు, మీ టర్న్ వచ్చింది.
అమ్మ కంక్లూడ్ చేయండి ఆశ గారు, ప్లీజ్ కంక్లూడ్. ఎందుకంటే ఇప్పుడు ఈ ముగ్గురు త్రివాది దళాల నేతలు మాట్లాడినటువంటి సందర్భం మనం చూసిన సందర్భంలో ఈ రోజు కాంగ్రెస్ ని పదే పదే విమర్శిస్తా మాట్లాడుతున్నారు. ఈ రోజు జగన్ ని కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ విమర్శించిన విధంగా ఎవడు విమర్శించిన వాళ్ళు వాస్తవం. అలాగే మోడీ గారు ఉద్దేశపూర్వకంగా మరి జగన్ ని ఎక్కడ కూడా మరి విమర్శించకుండా ఏదో లైట్ గా అవినీతి మంత్రులు అని చెప్పి ఒక మాట అనేసి ఉద్దేశం తప్ప అంతకంటే కాదు. ఇకపోతే ఈరోజు దెబ్బలు తెచ్చుకుంటున్నారు, 400 సీట్లు వస్తాయని చెప్పి మోడీ గారు చెప్పుకుంటా ఉన్నారు. దక్షిణ భారతదేశంలో 128 సీట్లు ఉంటే
ప్లీజ్ అండి, నేను ఆ జోలికి వెళ్ళడం లేదు సైదా గారు, please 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 please.
Please.
APK hold అయిందాం.